హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ అనూష. రాఖీ పండుగ రోజు మా పిల్లలు ఈ పండుగను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో ఇప్పుడు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. పండుగ రోజు పిల్లలకి స్కూల్కి అయితే హాలిడే ఇవ్వలేదు కాబట్టి స్కూల్కి రెడీ అయిపోయి ఇంకా రాఖీ అనేది వాళ్ళ అన్నయ్య చేతికి అయితే మా పాప కట్టింది. స్కూల్ హడావుడి ఒక పక్క, ఈ రాఖీ స్పెషల్స్ ఇంకొక పక్క. ఆ రోజు మార్నింగ్ పూట ఫుల్ హడావుడిగా ఉంది. ఇంకొక పక్క అయితే ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోయాము. సామాన్ ఎక్కడే అక్కడే ఉన్నాయి. చాలా హడావుడిగా ఉన్నది. ఏ వస్తువు ఎక్కడ ఉంది కూడా సరిగ్గా అర్థం కావట్లేదు. ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేశారు. ఈ లోపల వాళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోయి ఈ విధంగా రాఖీ అయితే వాళ్ళ అన్న చేతికి కడుతుంది. రాఖీ కట్టినందుకు వాళ్ళ అన్న కూడా ఇంకా pocket money save చేసుకొని ఆ డబ్బులతో ఒక మంచి గిఫ్ట్ కూడా కొన్నాడు. ఆ గిఫ్ట్ చూస్తే మా పాప అయితే చాలా షాక్ సర్ప్రైజ్ అయిపోయింది. నేనైతే మా తమ్ముడికి రాఖీ కట్టాలనుకున్నా కానీ అది అవ్వలేదు. మా తమ్ముడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు కదా, వాడు ఇక్కడికి రావడం అయితే కష్టంగా ఉంది. ఇంకా మా హస్బెండ్కి కూడా ఎవరు కట్టలేదు. ఆ రాఖీ పండుగ రోజు నేను ఎవరికి కట్టలేదు, మా హస్బెండ్కి కూడా ఎవరు కట్టలేదు. మేమిద్దరం ఆ రోజు కొంచెం సాడ్గా అనిపించి ఫీల్ అయ్యాము. ఇంకా రాఖీ కట్టడం అయితే అయిపోయింది. గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి దానికైతే ఊరిస్తూ ఊరిస్తూ సర్ప్రైజ్ చేస్తూ ఇగో టెన్షన్ పెడుతూ గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. మా పాప ఎప్పటి నుంచో వాచి కావాలని అడుగుతుంది, కానీ వాళ్ళ అన్నయ్య అయితే pocket money save చేసుకొని ఆ డబ్బులతో వాళ్ళ చెల్లికి రాఖీ కట్టినందుకు ఇలా వాచ్ అయితే గిఫ్ట్ ఇచ్చారు. అది చూసి మా పాప అయితే చాలా సర్ప్రైజ్ అయిపోయింది. తనకి నచ్చిన కలరు గిఫ్ట్ ఇచ్చేసరికి హ్యాపీగా అనిపించింది. పిల్లలు ఇలా రాఖీ సెలబ్రేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you for watching. Bye bye.